జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంది. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకు వెళ్తోంది. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ చిత్ర హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. ఇప్పటికీ బరిలో పెద్ద సినిమాలు ఉన్నా రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టింది ఈ సంక్రాంతికి. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తెలుగుతో పాటు నార్త్లో, ముఖ్యంగా హిందీలో హనుమాన్ భారీ వసూళ్లు సాధించింది. ఇక ఇరవై ఆరో రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి, ఇరవై ఏడో రోజు హనుమాన్ వసూళ్లు ఎంత తీసుకురానుంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర పెను సంచలనం క్రియేట్ చేసింది. పది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల రూపాయలు గ్రాస్ వసూళ్లు తీసుకువచ్చింది ప్రపంచంలో. ఇక మరో కొత్త రికార్డు తర్వాత పదిహేను రోజుల్లో రెండు వందల యాభై కోట్లు తీసుకువచ్చింది. తాజాగా కొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇరవై ఐదు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్ల వసూళ్లు చేసింది ఈ సినిమా. నలభై ఐదు కోట్ల రూపాయలతో చిన్న బడ్జెట్తో తీసిన ఈ చిత్రం మూడు వందల కోట్ల వసూలు సాధించడంపై ఇండస్ట్రీ కూడా అవాక్కైంది. హనుమాన్ హిందీ వెర్షనే డెబ్బై ఆరు కోట్లకు పైగా కలెక్షన్ తీసుకువచ్చిందంటే నార్త్ బెల్ట్లో హిందీ చిత్రసీమలో ఈ సినిమా ఎంతలా దూసుకువెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. ఒక చిన్న సినిమాగా వచ్చి పెను సెన్సేషన్ క్రియేట్ చేయడం నిజంగా తెలుగు వారందరూ కూడా గర్విస్తున్నారు. ఇక ఈ సినిమాకి సంబంధించి వసూళ్ల పరంగా చూస్తే ఇరవయో రోజు నాలుగున్నర కోట్లు వస్తే, ఇరవై మూడో రోజు నాలుగు కోట్ల రూపాయలు, ఇరవై ఐదో రోజు నాలుగు కోట్ల రూపాయలు, ఇరవై ఆరో రోజు ఆరు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇరవై ఆరు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఐదు కోట్ల రూపాయల వరకు ఇప్పటికే వసూళ్లు తీసుకువచ్చింది ఈ సినిమా. టాలీవుడ్లో ఏడాది బిగ్గెస్ట్ మార్క్ని సెట్ చేసింది. సంక్రాంతికి విడుదలైన నాలుగు సినిమాల్లో మూడు వందల కోట్ల రూపాయలు తీసుకువచ్చి ఒక కొత్త మార్క్ని అయితే క్రియేట్ చేసింది ఈ మూవీ. ఇక ఇరవై ఏడో రోజు సినిమా దాదాపు ఐదు కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకురావచ్చు అంటున్నారు అనలిస్టులు. టికెట్ సేల్స్, అడ్వాన్స్ బుకింగ్ బట్టి ఈ కలెక్షన్ల గురించి తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నిర్మాతలకైతే అద్భుతమైనటువంటి లాభాలు తీసుకువచ్చింది ఈ సినిమా. హనుమాన్ సీక్వెల్ జై హనుమాన్ గురించి కూడా ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా త్వరగా మొదలుపెట్టి సినిమాను విడుదల చేయాలని కూడా కోరుతూ ఉన్నారు. మొత్తానికి తాజాగా ఈ సినిమా మరో పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు థియేటర్లో సందడి చేస్తుందంటున్నారు. ఓటీటీ రిలీజ్ డేట్ కూడా లాక్ చేయకపోవడంపై ఈ సినిమా ఇంకా చాలా రోజులు థియేటర్లో సందడి చేసే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తోంది.